క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క లెంట్ డేస్లో రెండవ దినంలోనికి మనం వచ్చాం. మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు దేవుడు మనకి ఈ యొక్క దినాన్ని దయాకిరీటంగా ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క దినాన్ని మా జీవితాల్లో మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ చదువుబడిన లేఖన భాగాన్ని మాకు అర్థమయ్యే విధంగా మీరే బోధించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైనటువంటి దైవజనమా, నిన్నటి దినము యొక్క వర్తమానము చాలామంది మేము విన్నాము, ఆశీర్వాదకరంగా ఉందని మీరు పెట్టినటువంటి మెసేజ్లు అలానే ఫోన్ కాల్స్ చేసి చాలామంది అప్రిసియేషన్ తెలియజేశారు. అందును బట్టి మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడే మనకు బోధించినట్లుగా మీరు అనుదిన వ్యక్తిగత ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దాన్ని ఆ యొక్క ఆడియో మెసేజ్ని మీరు ఇతరులకు కూడా పంపించాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. ప్రేమించిన దైవజనమా, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ శ్రమల ధ్యానాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. సిలువ శ్రమలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే మనకు సిలువ యొక్క విలువను గురించి మనం నిన్న క్లుప్తంగా తెలుసుకున్నాం. ఈరోజు సిలువ యొద్ద మనకు క్షమాపణ దొరుకుతుంది. ఈ సిలువ యొద్ద మనకు క్షమాపణ ఏ విధంగా దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన కనుక చేస్తే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఏ విధంగా చెప్తున్నాడు? దేవుని యొక్క కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు, అనగా యేసుక్రీస్తు ప్రభునందు ఆయన రక్తం, అనగా యేసుక్రీస్తు రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ యొక్క గొప్ప బలియాగమును బట్టి, సిలువ మీద ఆయన చేసినటువంటి కార్యమును బట్టి, ఆయన మన కొరకు ఆయన ఆ విమోచనమునుగా ఆయన మనకు మారుగా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఆ యొక్క శిక్షను పొందారు. ఆయన కార్చినటువంటి రక్తమును బట్టి మనకు విడుదల కలిగింది, పాపముల నుండి విడుదల వచ్చేసింది. అనగా మన అపరాధములకు మనం చేసినటువంటి ప్రతి పాపము, తప్పిదములు, వాటన్నిటికీ కూడా మనకు క్షమాపణ కలిగి ఉన్నది. మనందరికీ మనందరినీ భూమి మీద దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడంటే, దేవుడు నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుతాడని నిన్న మనం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం మాట్లాడుకున్నాం. అయితే దేవుడు ఆయన మహా గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు, నిన్నెంతో ప్రేమిస్తున్నాడు, నన్నెంతో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను ఎలా వెల్లడిపరిచాడంటే, మనం ఇంకా పాపులమై ఉండగానే, ఏంటంటే మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మరణించాడు మనందరి కొరకు, మరణించాడు మన కొరకు. మన సిలువలో ఆయన త్యాగం చేశాడు, గొప్ప కార్యం చేశాడు. కాబట్టి సిలువ యొద్ద మనకు క్షమాపణ కలుగుతుంది. సిలువ యొద్ద మనకు క్షమాపణ కలుగుతూ ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని కనుక మనం చదివితే, ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండినటువంటి ద్వేషమును, అనగా విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమునందు తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. కాబట్టి దేవుడు మన అపరాధములను క్షమించేటువంటి వాడిగా ఉంటున్నాడు. ఆయన రక్తములో మనకు విడుదల, ఆయన గొప్ప శక్తి, ఆయన రక్తము అమూల్యమైన రక్తము, నిష్కళంకమైనటువంటి రక్తము, నిర్దోషమైనటువంటి రక్తము ఆయన రక్తము. ఆయన రక్తములో మనకు విడుదల. హెబ్రీ పత్రికలో ఉంటది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ పొందలేము, సామాన్యముగా చెప్పవచ్చు అనేది హెబ్రీ పత్రికలో తెలియజేస్తాము. కాబట్టి ఆయన రక్తం ద్వారా మనకు క్షమాపణ కలిగింది, మనకు విడుదల కలిగింది, మనకు నెమ్మది వచ్చింది, మనకు సమాధానం వచ్చింది, మనకు రక్షణ వచ్చింది. ఆయన రక్తమును ఎవరైతే ఆశ్రయిస్తారో ఆయన సిలువ యొద్ద క్షమాపణ దొరుకుతూ ఉంది. ప్రియమైన దైవజన్మ, మనకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయన దగ్గర మరొక ఇద్దరు బందిపోటు దొంగలని, ఇద్దరు బందిపోటు దొంగల్ని కూడా ఆయనతో కలిసి ఆయనతో పాటు సిలువ వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఇద్దరు దొంగలు కూడా ఎలా ఉన్నారంటే, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై నాలుగో వచనములో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. కాబట్టి సిలువ వేసినటువంటి వారు కూడా ఎలా ఉన్నారంట, నిందించారు, యేసుక్రీస్తు ప్రభు వారిని దూషించారు, అపహాస్యం చేశారు సిలువ మీద ఉన్నప్పటికి కూడా. అయితే అక్కడ చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో వ్రేలాడవేయబడినటువంటి ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షింపుమని చెప్పెను. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ప్రతిఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యముతో నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. అందుకు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ యొద్ద చిట్ట చివరి క్షణములో కూడా వానితో మాట్లాడుతున్నాడు, ఆ దొంగతో మాట్లాడుతున్నాడు, తనను నిందించినటువంటి, తనను అపహాస్యం చేసినటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నాడు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడండి. అపరాధములు పాపముల చేత మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు మనల్ని క్రీస్తు దేవుడు బ్రతికించాడు. అది క్షమాపణ. చిట్ట చివరిగా చనిపోతూ చివరి క్షణంలో కూడా తన యొక్క రాజ్యానికి ఒక బందిపోటు దొంగ, మారు మనసు పొందినటువంటి బందిపోటు దొంగ. బందిపోటు దొంగల మార్పు ఎలా వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినటువంటి తొలి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. సిలువ వేసేటప్పుడు ఆ నొప్పులు బాధలు తట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తారంటే భయంకరమైనటువంటి బూతులు మాట్లాడతారు, భయంకరంగా తిడతారు. అక్కడ ఉన్నటువంటి బందిపోటు దొంగలు కూడా రోమ సైనికులు తిట్టుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి నోట్లో నుండి వచ్చినటువంటి తొలి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము, క్షమించుము. ఆ గొప్ప మాట, గొప్ప శ్రేష్టమైనటువంటి ఆ యొక్క పలుకును, ఆ మాటను ఆ బందిపోటు దొంగల్లో ఒక దొంగ విన్నప్పుడు, నిజ నిజముగా దేవుని కుమారుడు ఇతను, నిజంగా దేవుడు. అందుకని యేసు రక్షకుడా, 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 నన్ను రక్షించడానికి ఈ యొక్క లోకంలోనికి వచ్చిన వాడా, నీవు నీతో కూడా పర నీవు ఆ, నీ రాజ్యముతో నన్ను వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రార్థన, చిన్న ప్రార్థన చేశాడు, గొప్ప విడుదల పొందాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు, నీవు నేడు నీతో నాతో కూడా పరదేశంలో ఉందువు, నిశ్చయముగా చెప్పుచున్నాను, ఏమాత్రం డౌట్ లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి వారిని ఆయనను ఎంత మాత్రము త్రోసివేసేటువంటి దేవుడు కాదు. ఈరోజు సిలువ యొద్ద మాన సర్వలోక మాన పాప వాళ్ళకి, ఆ మానవాళికి ఆయన క్షమాపణను పెట్టడానికి ఒక లోకంలోకి వచ్చాడు. ఆ కార్యాన్ని చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఇంకా మనం మన ఇష్టానుసారమైనటువంటి బ్రతుకు బ్రతుకుతూ దేవునికి దూరంగా ఉంటున్నామేమో. దొంగవలే ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక్కసారి సిలువలో కనుక నువ్వు చూడగలిగితే, నీ కోసమే ఆ రక్తము, నా కోసమే ఆ రక్తము కార్చింది, ప్రాణం పెట్టింది, బలియాగం అయిపోయింది. అందుకని దేవుడు తన కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచన, మన అపరాధములకు మనకు క్షమాపణ కలిగింది. చిన్న ప్రార్థన కనుక నీవు ఈరోజు చేయగలిగితే దేవుడు నీ పాపాలన్నిటిని తీసివేయడానికి ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. ఎల్లప్పుడూ ఆయన నీ కొరకు ఎదురు చూసినటువంటి దేవుడే. సిలువ యొద్ద మనకు క్షమాపణ కలుగుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. సిలువ యొద్ద మాకు క్షమాపణ దొరుకుతుందని ప్రభు మీరు సెలవిచ్చినటువంటి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ మాట అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా, అనేకులు నీ వైపు సిలువ వేయబడినటువంటి నీ వైపు ప్రభు అనేకులు చూచినట్లుగా సహాయం చేయమని, మా ప్రియులను దీవించి ఆశీర్వదించమని, దీని దీవెన ఆశీర్వాదాలన్నీ ప్రభు మా ప్రియుల కుటుంబాలకు మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Good morning, praise the Lord అందరికీ.